హలో అండి అందరికి సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం మీరు చూడండి లోకంలో అన్నిటి కోసం ఏడిచి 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 బతికిన వాడి కోసం ఏడిచే వాళ్ళు ఐదారు రోజులే ఉంటారు నేను ఈ మాట ఎందుకంటున్నానో తెలుసా అండి గరుడ పురాణాన్ని ఆధారం చేసి చెప్తున్నాను జీవుణ్ణి తీసుకెళ్లరు పైన నించో పెడతారు చూడవాయా ఏంటి అంత బాధపడిపోతున్నావు రావడానికి మేమేం బలవంతంగా తీసుకెళ్లాం చూడొచ్చు నువ్వు పదకొండు రోజులు నిన్ను అనుమతిస్తా ఉంటారు ఉంటాడు జీవుడు వాడు చూసుకుంటాడు వాడి దేహాన్ని తన శరీరం కట్టెల్లో కాలుతుండగా చూస్తాడు అరే దీనికి కదరా ఇన్ని ఫైరంగౌలీలు రాశాను ఇంత పౌడర్ రాశాను దీనికి కదా ఇంత అన్నం పెట్టాను దీనికి కదా ఇన్ని పంచీలు కట్టాను ఇది ఎంత నిర్దాక్షిణ్యంగా కాలిపోతోందిరా అని తెల్లబోతాడు అది కాలి బూది అయిపోతుంది కొడుకు మొదటి రోజు ఏడుస్తూ కూర్చుంటాడు రెండు రోజులు అవుతుంది మూడు రోజులు అవుతుంది నాలుగో రోజున కొద్దిగా దుఃఖం ఉపశమించిన తర్వాత అయిన వాళ్ళు వచ్చి ఒకసారి బీరువా తీద్దా ఉంటారు బీరువా తీసిన తర్వాత దేవాలయాలకన్నిటికీ దానం చేసిన రసీదులే కనబడ్డాయనుకోండి అందులో ఆయన సొమ్మేం పోయిందయ్యా ఇచ్చేశాడు మీరు ఎలా పోతే ఆయనకి ఎందుకంటారు చాలా నిర్దాక్షిణ్యంగా ఉంటుందండి మీకు తెలియని విషయాలు కావు ఎంత అదృష్టవంతుడయ్యా అటువంటి వాడికి కొడుకులయ్యా అనేవాడు ఉండడు లోకంలో మీరు ఎంత చెయ్యండి ఎంత ఇవ్వండి ఇంకా ఇవ్వలేదని ఏడిచే వాళ్ళే ఉంటారు దేహబంధువులు ఇటువంటి తండ్రికి నేను అనేవాడు ఎక్కడో ఉంటాడు పదకొండు రూపాయలతో గోదానం చేసేవాడే కానీ నిజంగా ఉంది తెచ్చి దానం చేసేవాళ్ళే లేదు తొమ్మిది రోజులు అవుతుంది పది రోజులు అవుతుంది వీడంటాడు నేను ఎన్ని కుటుంబాలు చూశానో కర్తపుకారాలు బాగా తక్కువ ఎక్కువగా ఉన్నటువంటి పదార్థాన్ని తిని తల్లిదండ్రుల యొక్క యశస్సుని స్మరణ చెయ్యాలి నాలుగు రోజులు అయిపోగానే అంటారు బహ్యన్నాళ్ళు ఇది కుమారుల పోల తినలేక వస్తాం పర్వాలేదు ఏం పర్వాలేదు కాస్త సాంబారు పెడు అంటారు లేకపోతే అదేంటి నాలుగు వడలు అంటాడు ఎంత బాధ అంటే ఇంకా ఎప్పుడిప్పుడు పదకొండో రోజు వస్తుందా అని చూసి అవతల లీవ్ దొరకట్లేదు ఈ గోళ లోటి పదకొండు రోజులు అని చెప్పేసి అక్కడికి వెళ్ళలేకపోయాను ఇక్కడికి వెళ్ళలేకపోయానని ఏడిచి పదకొండు రోజులు అయిపోగాని పదకొండో రోజు సంతర్పణ అవుతుంటే బావ వచ్చి బట్టలు పెట్టేస్తారు పెట్టి ఆ బావా ఎన్నాళ్ళు ఇలా ఏడుస్తూ కూర్చుంటావు చక్కగా నువ్వు ఇక్కడ ఉత్తరీయాన్ని గుడిభుజం నుంచి ఎడం భుజం మీదకి మార్చు ఇక యజ్ఞోపగతాన్ని అపసంజం చేయడం మాని మానేసి కొత్త యజ్ఞోపగీతం వేసేసుకుని ఇంక ఇక్కడి నుంచి భోగం అనుభవించారు ఆయన ఏం చేస్తాడంటే మామూలుగా వండుకు తినేస్తుంది సిద్ధపడుతున్నాడు అప్పుడు వీడు చూస్తాడు పైనుంచి వీడి కోసం నేను ఇంత కష్టపడి వీడు తిథి కూడా ఇక జ్ఞాపకం పెట్టుకునేటట్టు లేడు వీడు చేసింది ఏమీ లేదు నా కోసం వీడు పదకొండు రోజులకి ఇంత బాధపడిపోతున్నాడు వీడి కోసం నా జీవితం అంతా వదిలిపెట్టేశాడు అలా కాలిపోయింది ఇప్పుడు ఇక నేను చేసేదేముంది శరీరం లేదు ఎటు పోవాలో అటు పోవడమే కాబట్టి ఇప్పుడు వాళ్ళతో అంటాడు పదం ఇంకెందుకు నమ్ముకుని అక్కడ ఏం చేస్తాను వాడు సినిమాకి వెళ్ళిపోతాడు షికార్కి వెళ్ళిపోతాడు ఇంకెందుకు అక్కడ ఇప్పుడు పోతాన ఇది లోకానికి ఉండేటటువంటి లక్షణం ఏడుస్తూ పుట్టి ఏడుస్తూ పోయి నువ్వేం సాధించు నీ జీవితంలో ఒక్కసారి ఈశ్వరుడి గురించి ఏడిచిన రోజు ఏదైనా ఉంటే నాకు చెప్పు నీ పాదాలకి నేను నమస్కారం చేస్తాను ఎందుకనంటే వాడు మహా భగవంతుడు గుండెల్లో కదలడం వల్ల ఈశ్వర ప్రసాదాన్ని చేతిలో పట్టుకున్నప్పుడు ఒక క్షేత్రం జ్ఞాపకానికి వచ్చినప్పుడు ఒక మహాపురుషుడు స్మృతిలో కదిలినప్పుడు అబ్బా ఏమి జీవితాలు అనిపించి గుండెలు కదిలిపోయి నాలుగు మాటలు చెప్పలేక నీ కళ్ళు తడి పొందితే అప్పుడు చెప్పు నీ పాదాలకి నా శిరస్సు పాటించి నమస్కరిస్తాను ఇన్నింటికో ఏడిచవు ఈశ్వరుడు గురించి ఒక్కరోజు అంతర్విచారణ చేసుకుంటే నిజమే నేను ఒక మహా ఒక చంద్రశేఖర పరమాచార్య స్వామి వారి గురించి ఏడ్చిన రోజు లేదు నా జీవితంలో భగవాన్ రమణల గురించి నేను ఏడ్చిన రోజు లేదు నా జీవితంలో ఒక చంద్రశేఖర భారతీ స్వామి వారి గురించి నా కన్నులు తడి అయిన సందర్భం లేదు నా జీవితంలో నేను ఈశ్వర పూజ చేసి కోరికలు అడిగిందే కానీ ఈశ్వరుడి పట్ల కృతజ్ఞతతో నా కన్నులు నిండిపోయిన రోజు లేదు నా జీవితంలో ఇంత ముసలివాడైపోయి మనవడు పంచ పట్టుకొస్తే పొంగిపోయి కళ్ళు తుడుచుకుంటానండే తాతగారు ఇన్నిచ్చిన ఈశ్వరుడికి మర్యాదతో కళ్ళు తుడుచుకున్న తాతనొకని నాకు చూపించండి అంటే నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే నన్ను దృష్టిలో పెట్టుకుని నీ కళ్ళు ప్రతిక్షణం చెవరించే కళ్ళు మీరు ప్రాజ్ఞులు మహాభక్తులు మిమ్మల్ని ఉద్దేశించి కాదు నేను అటువంటిది కనుక దీన్ని కన్నులు చెమర్చగలిగినటువంటి లక్షణం ఏదైనా ఉంటే అది ఆర్ద్రత అది భక్తి అది తేనెతో నిండినటువంటి మనస్సు ఇప్పుడు అక్కడికి ఎవరు వస్తారంటే రసగ్రాహి అయిన ఈశ్వరుడు వస్తాడు వచ్చి ఆ తేనె తాగుతాడు ఆ పువ్వులో పడుకుంటాడు ఆ హృదయం సామాన్యమైంది కాదు అది నడిచే దేవాలయం ఆ శరీరం అది నిరంతర పూజా మందిరం అక్కడ ఊపిరియందు ఈశ్వరోపాసనం జరుగుతూ ఉంటుంది మనం మనం చేసినటువంటి కర్మల యొక్క ఫలితాన్ని ఆధారంగా చేసుకుని మనం ఒక శరీరాన్ని తీసుకుంటాం తప్ప ఇందులో ఇచ్చ ఏం ఉండదు నేను ఇలా మనిషిగా పుడదాము అంటే నా ఇచ్ఛ ఏం అక్కడ పనికిరాదు నేను చేసుకున్న కర్మలను అనుసరించి ఈశ్వరుడు నాకు శరీరాన్ని ఇస్తాడు మీరు ఒక్కటి బాగా జ్ఞాపకం పెట్టుకోవాల్సింది లోకంలో ఒక తప్పుడు ప్రచారం ఒకటి ఉంది పునర్జన్మ అనేటటువంటి దాని మీద మీకు కాదు కదా ఈశ్వరుడికి కూడా అధికారం లేదు బహుశ పరమేశ్వరుడికి అధికారం లేనిదంటూ సృష్టిలో ఉంటే పునర్జన్మ దాని మీదే ఈశ్వరుడికి మీకు ఏ జన్మ ఇవ్వాలన్న దాని మీద అధికారం లేదు ఆయన ఇవ్వలేడు ఎందుకో తెలుసా అండి మీరు ఏ భాష్యమైనా చూసుకోవాలి అదే చెప్తారు మీరు ప్రతికి ఉన్నంత కాలం ఏం చేశారో దాన్నే చిట్ట చివర మనసు పట్టుకుంటుంది అందుకే గురువులు నీకు స్వప్నంలో ఏం వస్తోందని అడుగుతుంటారు జాగృతిలో ఉండగా దేన్ని పట్టుకుంటాడో స్వప్నంలో అదే కాబట్టి ఇప్పుడు మనిషి ఆఖరణ ఊపిరి ఆగిపోయే ముందు ఊపిరి మీద మనసు ఆధారపడుతుంది ఊపిరి లేకపోతే మనసు ఉండదు కాబట్టి ఇప్పుడు ఈ ఊపిరి ఆడుతూ ఉండగా ఆఖరి ఊపిరి తీసేటప్పుడు మనసు ఆఖరి ఊపిరిలో దేన్ని సంకల్పం చేసిందో అది వాడికి అత్యంత ప్రీతిపాత్రమైన వస్తువు అని గుర్తు అదే తీర్పు ఈశ్వరుడు దాన్ని ప్రమాణంగా తీసుకుంటాడు ఆఖరి ఊపిరి నాడు ఏం చేశాడు దాన్ని బట్టి పునర్జన్మ తప్ప ఈశ్వరుడేం ప్రమేయం పెట్టుకోడు నీకు మళ్లీ మనుష్య జన్మనిస్తాను నిన్ను మళ్లీ ఇలా పుట్టిస్తాను అలా పుట్టిస్తాను ఎక్కడా ఉండదు అలా ఎవరైనా చెప్తే పరమ దోష ఇష్టమైన వ్యాఖ్యానం ఎక్కడా లేదు శంకరాచార్యులు వారంతటి వారు అందుకే జన్మ గురించి మాట్లాడలేదు నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జనం సదాత్వ పాదాబ్జ స్వరణ పరమానందలహరి విహారాసక్తం చేహకి బహుశా అని అడిగారు ఈశ్వరుడు మీకు అనుగ్రహించేది ఏది అంటే ఏ ఉపాధిలో ఉన్నా భక్తిని అనుగ్రహిస్తాడు భక్తి ఉంటే మోక్షాన్ని అనుగ్రహిస్తాడు ఆయన తలుచుకుంటే ఒక సాలిపురికివ్వలా ఒక పావుకివ్వలా ఒక ఏనుక్కివ్వ ఇస్తాడు నాకు ఈ పునర్జన్మ ఈ ఫలానాదిగా పుట్టించు నాకేం సంబంధం లేదని నాకేమి సంబంధం లేదు అలా ఇవ్వడం కుదరదని చెప్తాడు కాబట్టి మన చేతుల్లో ఎలా పుట్టాలి అన్న దాని మీద అధికారం ఉందా ఇలా పుట్టడానికి ఒక ఉపాసన అన్నది ఏదైనా ఉందా రెండు లేవు లోకంలో అలా మీకేం చెప్పలేదు ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం తొందరగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి